ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా. దానికోసం ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర, అలాగే ఆవాలు, శనగపప్పు ఇవన్నీ వేగిపోయాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. అలాగే క్యారెట్, వేసుకొని క్యారెట్ ఉడికేంత వరకు మగ్గించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. అలాగే కొన్ని పల్లీలు కూడా వేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు కాస్త కరివేపాకు, ఇప్పుడు ఇందులో సేమియా వేసుకుందాం. సేమియా కొద్దిగా ఉంది. సేమియా వేసి బాగా కలుపుకుందాం. సేమియా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా కొద్దిగా ఉంది కాబట్టి ఇంకొంచెం రవ్వ యాడ్ చేసుకుంటున్నాను నేను. రెండు మిక్స్ చేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ రెండు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. సేమియా రవ్వ రెండు కలిసి నాకు ఒక గ్లాస్ వరకు అయింది. దానికోసం నేను 2 గ్లాసుల నీళ్ళు తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం ఉండకట్టకుండా మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఓ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇంకో 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బట్టి ఉడికించుకోవాలి. వేడి వేడి ఉప్మా అయితే ఇంకా రెడీ. దీన్ని టమోటా పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.